హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. విజయవాడ నుంచి అయితే ఇంకొచ్చేసాం అనమాట. రెండింటప్పుడు మూడింటప్పుడు బయలుదేరాము. ఎందుకంటే ఇంకా ఇక్కడ పొలం ఉంది, అది కాక దానికి కలుపు మందు అవన్నీ చెమ్మాలా, మళ్ళీ కలుపు తీయాలా, చాలా పని ఉందండి. అసలు పోకూడదు అనుకుంటేనే వెళ్ళాం మామూలుగా. ఇంకా ఒక రోజు దిగా ఇంకేముందని చెప్పేసి వెళ్ళి గబాన్ అయితే వచ్చేసామండి. అమ్మటనే రిటర్న్ అయిపోయాము. ఒక నైటే ఉండి ఇంకా కొంచెం లేట్ అయ్యేసరికి మేము ఇంకా కొండ అవన్నీ ఎక్కేసి చూడాల్సింది చూసి బావలు వచ్చిందాక ఉండి వాళ్ళు గుండు చేయించుకునేటప్పుడు ఇంకొచ్చేసాం అనమాట. చూసి ఇంక ఇంటికి రాగానే మా అమ్మమ్మ అయితే మాత్రం ఇంకా మేము ఎప్పుడెప్పుడు వస్తామా ఎప్పుడెప్పుడు వస్తామా అని ఎదురు చూస్తూ ఉందంట. హాయ్ చెప్పమ్మమ్మ, ఏం చేస్తున్నా?
హాయ్ అండి, ఏం చేస్తున్నా? బియ్యం వేస్తున్నా.
దాంట్లో రాళ్ళు ఉంటే ఏరుతా ఉంది. ఇంకా నేనైతే మాత్రం మిరియాల రసం చేస్తానండి. ఇంకే విధంగా చేస్తానో చూపిస్తాను. నాకు రాదనమాట. నేను ఎప్పుడు అసలు ఆ మిరియాల రసం ఎప్పుడో ఒకసారి తిన్నా, అంతకుముందు ఎప్పుడు తినలేదు. ఒకసారి అత్తమ్మ వినుకొండలో ఉన్నప్పుడు చేస్తే బాగా బాగా తిన్నాడండి. అసలు అత్తమ్మ భలే చేసింది. అంటే అది ఎలా చేసింది ఆ ప్రాసెస్ అనేది నేనైతే చూపిస్తాను. ఎందుకంటే ఒకసారి అత్తమ్మ చేసినట్టు బావా నన్ను చేయమంటే చేశాను, టమాటాలు అవన్నీ వేసేసి. ఇప్పుడు అదే విధంగా అదే అలానే ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఇంకా మాకైతే చాలా జర్నీ చేసేసి అలసిపోయామండి. కాళ్ళు అయితే నొప్పులు అసలు. బాగా పాపం రెండు సార్లు వెళ్ళాడు, నేను తలం మర్చిపోయానని చెప్పేసి. ఇంకా వీడియోలు అయితే ఇంకా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే వచ్చింది ఇవ్వాలి కదా. ఇంకా కంటిన్యూగా పెడతా ఉంటాను. కొత్త వాళ్ళు కానీ మన ఛానల్ చూస్తే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక వాటిలో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను, చూసేయండి. బాగానే ఉండరు. పక్కన పొయ్యి మండించాను. ఇంకా అమ్మాయికి స్నానం చేపియాలా. బావ అయితే మందులు తెచ్చాడండి, మా చేనుకి మందులు చిమ్మాలని చెప్పేసి.
ఎవరికే?
అయినా బావ కలుపు చిమ్మేది
పిల్లకి.
అన్ని అన్నిటికీ.
కలుపుకానా?
నాని కూతురమ్మా.
ఇదేంటిది
అలగదు నాని కూతురికే.
వరి చేనుకి జిమ్మేది అంటే బలానికా?
ఆ.
ట్యాంకులో కలిపేది చిమ్మేది. సరే మరి రేపు వెళ్దాం. కొడుకు ముందులు వేసి ట్యాంక్కి మాట్లాడేవారు నాన్న.
మాట్లాడే
సో జావ పక్కన పెడతాయి, లేకపోతే దాచిపెట్టు. ఆ రూమ్లో వేస్తాయి, నా కంచి పిల్లలు తీసుకుంటారు.
ఈ కలుపు మందు గిన్నె మీద వేసేది, గిన్నె మీద వేసేది.
ఇయ్యా గినాల మీద ఓన్లీ.
అది ఇదేమో నాటు వేసినందుకు వేయాలి.
ఇప్పుడు ఏది నారు మడికి ఇప్పుడు మనం వేస్తే నాలుగు ఎకరాలు ఉన్నాయి వాటికి ముందు చెమ్మాలి గినాల మీద, వాటి గినాల మీద. మరి మరి అసలు చూడండి, మరి నన్ను బాగా మరి అంత బుర్ర తక్కువదని అనుకుంటున్నాడు.
అదే ఇదేం నారుమడికి వేయాలి.
ఇవేమో నారుమడి, ఇవి వచ్చేసేమో నాటేసినాయి. పక్కన పెడతాలి. దీన్ని మాత్రం ఎప్పుడు బండిలోనే ఉంచాలి, మర్చిపోయి కూడా దేంట్లో కలపకూడదు అసలు.
దీనికేమో
మెయిన్ ఇది గడ్డి మందు,
ఇవన్నీ కొట్టడం అయిపోయిన తర్వాత దీన్ని కొట్టాలి.
దీన్ని కొట్టాలి. అది
ముందు
ముందేమో నారుమడికి చిమ్మాల, తర్వాత ఏమో కలుపు, తర్వాత ఏమో గడ్డి మందు.
బా పర్లేదే
ఎట్ట పని చేస్తుంది బుర్ర?
బా
బా అంటే మనం రూపాయి కూడా ఖర్చు పెట్టింది లెక్క రాసుకుంటూ ఉంటేనే రేపు రోజున మనకి బుర్ర పాడవకుండా తెలుస్తూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్క చిన్న లెక్క కూడా వంద రూపాయలు పది రూపాయలు దేనికి ఖర్చు పెట్టాం అనేది కూడా రాసుకుంటే మనకే మంచిది. అందుకే మేము బుక్ పెట్టినాం. సరేనండి, మేము ఇటైతే గుంతల నుంచి అయితే ఇంటికి వచ్చేసాం కదా. ఇంక మా వదినోళ్ళు వచ్చారంట, అనుష వదినోళ్ళు. మాకు తెలుసుంటే ఒకవేళ వాళ్ళు రా రాక వస్తున్నారు కదండి, టైం తెలుసుకుని ఉండేవాళ్ళమే, మాకేమో తెలియదండి. అడిగితేనేమో పిల్లలకి జ్వరాలు వచ్చినాయి, వస్తే రావచ్చు లేదంటే లేకపోవచ్చు అని చెప్పారనమాట. ఇంక మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఇట్లా సంగతి, అమ్మాయి కూడా వచ్చిందని చెప్పారు. ఇంకా అనుష వదిన ఎప్పుడు ఒకసారి అండి వచ్చేది, అసలు రానే రాదనమాట. పనులే సరిపోతున్నాయి. వాళ్ళు సొంతంగా పొలం వేసుకొని పెట్టుబడికైనా వాళ్ళే పని చేసుకుంటూ ఉంటారు. అది కాక మా వదిన ఈ మధ్య అయితే మిషన్ అయితే కొందనమాట కొత్తగా అయితే. ఇంకా మిషన్ పని, ఇంటి పని, పిల్లల పని ఇంకా అదే సరిపోతూ ఉంటుంది. ఇంకా మధ్యలో ఎప్పుడైనా వస్తే ఇంక ఉండిద్ది టెన్ ట్వెల్వ్ డేస్ అయితే ఉండి వెళ్ళిపోయింది. నేనేమో నా చిట్టి తల్లిని అంతా నిద్రకేసి ఇంక మిరియాల రసంలో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దా చూసారు కదా నేను ఏమేమి తీసుకున్నాను అనేది. ఇంకో పక్క బియ్యం కూడా కడిగి పెట్టి వాటిలోకి మసాలా పేస్ట్ అది తీసుకోవాలని చెప్పేసి ఇంక పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. నా చిట్టి తల్లినేమో ఏడుస్తూ ఉంటే అందరికి ఇచ్చేసానండి.
నూరేసాను. ఇంకా చింతపండు అయితే కలిపేసుకుందాం.
మనం అంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి, ఇంకా అమ్మాయినే పట్టుకొని ఉంటామా. ఇంకా నా చిట్టి తల్లి ఏమో నేను వీడియో తీస్తుంటే అస్సలు తీయనీదండి, ఏదో ఒక అడ్డంకి అనమాట నాకైతే తీసేటప్పుడల్లా.
పై పైన దీంట్లో ఒక టమాటా మళ్ళీ
ఈ టమాటానైతే నీళ్ళలో ఈ విధంగా వేసుకోవాలి. చింతపండు తక్కువ ఉన్నప్పుడు ఈ పని చేయండి. అత్తమ్మ చేసిన ఈ మిరియాల రసం అంటే చాలా ఇష్టం అనమాట, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చూపిస్తాను. ముందైతే స్టవ్ వెలిగించేసి దీంట్లో ఆయిల్ పోసేసుకుందాం.
బావేమో ఇంకా సరే చెయ్యని చెప్పాడండి. ఇంకా ఇంకా నాకంటూ ఏదో పని ఉండేది కదా, పొయ్యి మిషన్కి గన్నుకి అది ఎత్తుక్కొని వస్తాను, ముందు జిమ్మాలి కాబట్టి.
ఒక పక్క అన్నం కూడా పొంగు వచ్చింది. దీంట్లో అయితే ముందు ఆనియన్స్ వేసేసుకుందామండి.
ఇంకా ఇంట్లో ఉంటే మనకెవరు ఇస్తారు, నేను పోయి అది కొనుక్కొని వస్తాను.
ఆనియన్స్ వేసేసుకొని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇట్లా ఫ్రై చేసేసేసుకోవాలి.
ఈసారి ఈఎంఐస్ మీద అయితే ఆర్డర్ పెట్టుకుందాము, ఇంకా నువ్వు అంతనే పని చేసుకుంటావు నేను ఇల్లు వస్తూ ఉంటాను అన్నాడు. ఇంకా చేసేది ఏం లేక ఇంక సరేలే బావా వెళ్ళు, నేను ఇంకా పిల్లల్ని పట్టుకొని పని చేసుకుంటూ ఉంటాను, నీకు కావాల్సిన పని ఏందో నువ్వు తీసుకొని వచ్చేసేయి. ఇంకా అమ్మమ్మేమో అమ్మాయి ఎత్తుకుంటా ఉంది. రేపేమో కలిపి చల్లాము, ముందు కొట్టిన టూ డేస్కి కానీ వన్ డేకి కానీ మనమైతే పోయి ముందు జిమ్ముదా అన్నాడు.
ఇంకా ఈ రసం అనేది నేను ఇట్లా చేస్తున్నాను, మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సరే బావా నువ్వైతే నువ్వు ఎట్టంటే అట్టా సరే, కానీ నేను ఆ లోపు వంట చేస్తూ ఉంటాను.
మనకి తెపాల్లో మాత్రం పప్పు కానీ ఏ చేసినా చాలా బాగుంటాయి అన్నమాట.
వాటిలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే ఏమేమి ఉన్నాయో పోయి తీసుకొని వచ్చేసి అని చెప్పాను.
ఇది అత్తమ్మ అనుకుంటా.
సరేలే అని చెప్పి ఇంకా ఏల్చూరు పోయి తీసుకొస్తాను అని చెప్పి తీసుకురాని కూడా తీసుకొచ్చేసాడు.
దీంట్లో లైట్గా కరివేపాకు
వాటిలో గన్ను ముందు జిమ్ చల్లాలి కాబట్టి అది కూడా తీసుకొస్తానని చెప్పి వెళ్ళాడండి. మేము ఎంతో కష్టపడుతూ ఎప్పుడైనా కానీ మేము ఏదైనా చేసుకుని రూపాయి రూపాయి దేనికి ఖర్చు అయిందని రాసుకుంటూ ఉంటాము.
కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదండి. ఒకసారి తిప్పేసుకొని దీంట్లో మసాలా కూడా వేయించేసి వేసుకొని వేయించేసుకుందాం.
ఈ రూపాయి దేనికి ఖర్చు అయింది, ఆ రూపాయి దేనికి ఖర్చు అయింది అనే మాటలు ఉండకుండా అయితే చేసుకుంటూ ఉంటామన్నమాట.
అండి మసాలా వేసుకొని వేయించేసుకుందాం ఆయిల్.
ఎన్ని కష్టాలున్నా నెట్టుకుంటూ పోవాలి కానీ ఇంకక్కడే ఆగిపోకూడదు. నేను చేస్తుంటే నా చిట్టి తల్లి ఒకటే ఏడుపు అనమాట. నా చిట్టి తల్లికి కూడా మిరియాల రసంతో అన్నం పెట్టాలి, తినిద్దేమో. కొంచెం దీంట్లో లైట్గా కారం పసుపు కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్లో అయితే నేను చూపించలేదు, మధ్యలో ఎప్పుడు వేసుకోవాలనేది అయితే చెప్తాను.
నెక్స్ట్ దీంట్లో రసం పోసేసుకుందాం, చింతపండు అలానే టమాటా రసం.
ఇంకా ఇదనేది ఈ పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత మనం రసం ఈ నీళ్ళు అయితే పోసేసుకోవాలన్నమాట. చింతపండు నీళ్ళు అలానే టమాటా నీళ్ళు అయితే పోసేసుకొని మొత్తం అయితే తిప్పేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టించి సిమ్లో ఉంచేసి దాంట్లో ఉప్పు, కారం, సాల్ట్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి.
దీంట్లో టేస్ట్ సరిపడా చూసి ఉప్పు కూడా వేసేసుకోవాలి. అన్నం ఎలా ఉందో చూద్దాం.
నేనైతే చూపించలేకపోయాను. ఓ పక్క అన్నం కూడా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. రైస్ రెడీ అయిపోయినప్పుడు ఇంక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రసంలో మాత్రం పెరిగేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట.
అన్నం అయితే ఉడికేసిందండి, గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సరేనండి, ఇంకా చూద్దాం.
అంతా వేసి మూత పెట్టాను.
బాగా తెరులుతూ ఉంది రసం అయితే.
రసం అయితే బాగా మరుగుతూ ఉంది కదండి. ఇంకా రసం వచ్చేసి ఇంక ఈ విధంగా అయిపోయింది అనమాట. నేను లాస్ట్లో అయితే కొంచెం పేస్ట్ ఉంచాను అనమాట.
దీంట్లో కొంచెం ధనియా జీరా పౌడర్ వేసేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే కొంచెం మిరియాలది ఆ పేస్ట్ అలానే ధనియా జీరా పౌడర్ వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకొని గ్యాస్ స్టవ్ ఆపుకుంటే అబ్బా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండిద్దండి.
ఇంకా ఒక నిమిషం ఉంచాను, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం.
ఈ విధంగా పెరుగులో వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
కొత్తిమీర లేదండి ఈరోజు, ఆడెళ్ళినా కానీ కొత్తిమీర అయిపోయింది అన్నారు.
మీరు చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా దీని మీద మూత పెట్టి ఆపుకున్న తర్వాత ఇంకా అమ్మమ్మకి టీ కావాలన్నమాట.
పొంగు వస్తుంది, పొంగు వస్తుంది, పొంగు వస్తుంది, పోతాయి.
టీ లేకపోతే అస్సలు ఉండదండి అమ్మమ్మ. అందుకని చెప్పేసి ఈ లోపు ఇంకా అమ్మమ్మకి టీ పెట్టించిన తర్వాత అన్నం పెట్టాను. ఇంకా టీ అయితే బాగా మరుగుతా ఉన్నాయి. దీంట్లో అల్లం అవన్నీ వేసి చేసానండి. ముందుగా నేను మా అమ్మాయి పొయ్యి ముట్టించామండి. క్లిప్ పెట్టడమే మర్చిపోయాను. ఇంకా చిట్టి తల్లి వచ్చేసి ఆడుకుంటా ఉంది. ఇంకా నా చిట్టి తల్లి నవ్వుతూ నవ్వుతూ ఆడుకుంటా ఉంటే మేమైతే పొయ్యి మంట చేసామండి. ఇంకా అమ్మాయికి కూడా స్నానం చేయించి ఇంక భోజనం చేస్తే సరిపోద్ది అనమాట. ఇంకా మిరియాల రసం అయితే చాలా బాగుంటుంది అండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సరేనండి, ఇంక మిరియాల రసం అయితే చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. తినేటప్పుడు పెడితే కామెంట్లు పెడతారని చెప్పేసి ఇంకా క్లిప్ అయితే తీయలేదండి. ఒకసారి ఇంతే పెడితే పెట్టినారు, అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా తీయను అనమాట. ఇంక ఇప్పుడు లేసేసి ఇంకొద్ది అన్ని పనులన్నీ చేసేసుకోవాలి కదండి. ఇప్పుడైతే ఏం పనులు చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా అమ్మాయికి కూడా కొంచెం టిఫిన్ అయితే తెప్పించానండి. ఇంట్లో పోదామంటే సమయం లేదు, అందుకని చెప్పేసి అమ్మాయి కోసం తెప్పించాను. ఇంకా ఉదయాన్నే ముందు అమ్మాయికి ఏదో ఒకటి పెట్టుకొని పనులన్నీ చేసేసుకోవాలి కాబట్టి. ఇంకా టేస్ట్ అయితే మేము రాత్రి మిరియాల రసంలో పెరుగు కాంబినేషన్ రెండు బాగున్నాయండి. బాగా అయితే తెగ తిన్నాడు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. నాకైతే చాలా భలేగా ఉంది. ఎప్పుడు మిరియాల రసం చేసినా ఇలానే చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.